andhra pradesh మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సంచలన నిర్ణయం తీసుకున్నారా? ప్రస్తుతం దారుణమైన ఫలితం చవిచూసిన తర్వాత కోలుకోవడానికి కాస్త సమయం అనేది పడుతుంది అనేది మనం ముందు నుంచి అందరం కూడా చెప్తున్నదే. అయితే సీఎంగా ఉన్న జగన్ ఒక్కసారిగా మాజీ అవడంతో ఊహించని స్థాయిలో వైసీపీ క్యాడర్ ఇప్పుడు కుప్పకూలింది. ఒక్కొక్కరు మెల్లమెల్లగా ఇప్పుడే కాస్త గుండె ధైర్యం తెచ్చుకొని మళ్ళీ నిలబడే ప్రయత్నం చేస్తున్నారు. అయితే జగన్ గారు కూడా కాస్త సమయం తీసుకుంటూనే కీలక అడుగులు వేసేందుకు సంసిద్ధమవుతున్నట్టుగా సమాచారం అందుతోంది. తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచిన వెంటనే జరిగిన దాడులు, వైసీపీ కార్యకర్తలను పూర్తిగా ఇబ్బంది పెట్టిన తీరు దేశవ్యాప్తంగా కూడా ఆ వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి, వైరల్ అవుతున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి నేతలు వైసీపీ కార్యకర్తలను, వైసీపీ పార్టీలో తిరిగిన నేతలను పట్టుకొని కొట్టడం కావచ్చు, కొందరైతే ఏకంగా ఆ దాడుల్లో విపరీతంగా గాయాల పాలై మరణించిన దాఖలాలు కూడా ఉన్నాయి. అయితే వీటిపై జగన్మోహన్ రెడ్డి గారు సంచలన నిర్ణయిస్తోంది. ఎక్స్క్లూజివ్గా సమాచారం ఏంటంటే andhra pradesh మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ యాత్ర ప్రారంభించబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. అవును, ప్రస్తుతం ఈ వార్త చాలా ఎక్స్క్లూజివ్గా అందుతుంది. అయితే జగన్ గారు యాత్ర అంటే బస్సు యాత్ర చేస్తారా, లేదంటే పాదయాత్రకే మళ్ళీ జగన్ మొగ్గు చూపుతారా అన్నది మాత్రం ఇంకా అటు ఇటుగా ఉంది. ఎటైనా ఖచ్చితంగా బస్సు యాత్ర లేదంటే పాదయాత్ర చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. మోస్ట్లీ అందరూ కూడా పాదయాత్ర చేస్తేనే బెటర్ అంటున్నారు. వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టి ఇబ్బందుల్లో ప్రాణాలు కోల్పోయిన కార్యకర్త ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు పోబోతున్నారట. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతున్నారట. జిల్లాల వారీగా జగన్ ప్రస్తుతం మీటింగ్లు కండక్ట్ చేస్తూ వెళ్తున్నారు. ఎక్కడెక్కడ వైసీపీ కార్యకర్తలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూనే ప్రాణాలు కోల్పోయిన వైసీపీ కార్యకర్తల ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించేందుకు ఇప్పుడు రెడీ అవుతున్నారు. ఎక్కడెక్కడ ఎలా ఉంది అనే దానిపై ప్రస్తుతం అయితే మీటింగ్లో కండక్ట్ చేస్తూ ఆరాధిస్తున్నారట జగన్ గారు. జరిగిన పరిణామాల దృష్ట్యా జగన్ ప్రజా ఉద్యమం ప్రారంభించేదానికి జగన్ సిద్ధమయ్యారు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఇది ఇలా ఉంటే క్యాడర్ కూడా పూర్తిగా ఇప్పుడు నిరాశలో ఉన్న సమయంలో జగన్ ఓ బూస్ట్ ఇచ్చే మాదిరిగా ప్రయత్నాలు ప్రారంభించబోతున్నట్టు తెలుస్తుంది. ఎలాగో ఈరోజే నూతనంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం పూర్తి చేసుకున్నారు. ఇక రేపటి నుంచి తను కూడా గవర్నమెంట్లో పరుగులు పెట్టే ఆస్కారం కనబడుతుంది. కూటమి నేతలు అంతా కూడా మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. రేపటి నుంచి ఎవరెవరు ఏ ఏ శాఖకు ఉంటారు, ఎవరెవరు ఏ ఏ బాధ్యతల్లో పాల్గొంటారు అనే దానిపై కూడా మంత్రులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డేటా వస్తుంది. ఇక అనంతరం అసెంబ్లీ కూడా ప్రారంభమయ్యేందుకు ఎంతో సమయం లేదు. ఇక ఈ దశలో వైసీపీ కార్యకర్తలను ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా, ఇబ్బంది పెట్టిన వాళ్ళను ఇంటికి వెళ్ళి ఇబ్బంది పడుతున్న వాళ్ళు, గాయాల పాలైన వాళ్ళు, మరణించిన వాళ్ళు, ఇలా అందరినీ ఎంచుకోవడం, వీళ్ళింటికి జగన్ వెళ్ళి నేరుగా పరామర్శించడం, వాళ్ళకి ధైర్యం చెప్పడం లాంటివి చేయడం ఇక ప్రారంభమవుతుందట. ఇక ఇదే కాక ప్రస్తుతం వైసీపీ కార్యకర్తలు ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇతర ఇతర పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా వైసీపీపై కేసులు పెట్టినా, ఆ నేతలపై కేసులు పెట్టినా, ఇబ్బంది పెట్టినా వెంటనే అడ్వకేట్లను దగ్గరికి వెళ్ళాలి. ఏ నియోజకవర్గానికి ఎవరెవరు వైసీపీ తరఫున అడ్వకేట్లు ఉన్నారనేది చూసుకొని ఆ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోండి అంటూ కూడా అడ్వకేట్ డాటా కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఎలాంటి ఫీజు లేకుండానే మీపై ఉన్న ఎలాంటి కేసు అయినా సరే అడ్వకేట్కు చెప్తే వాళ్ళు చూసుకుంటారంటూ కూడా వైసీపీ క్యాడర్కు ఒక స్ఫూర్తినిచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిస్టమ్ను కూడా తీసుకురావడం జరిగింది. ఇది గతంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నదే, ఆయన ప్రతి కార్యకర్తను కాపాడింది ఈ విధంగానే కాబట్టి ఇప్పుడు వైసీపీ కూడా దానికి భిన్నంగా గొప్పగానే అడ్వకేట్లను నియమించి జిల్లాల వారీగా అందరినీ కూడా అందుబాటులో ఉండేలా పెట్టారు. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది కాబట్టి ప్రజలిచ్చిన తీర్పును చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా మా ఛానల్ తరపు నుంచి, మా యాజమాన్యం తరపు నుంచి ఆయనకు అభినందనలు, హార్టీ కంగ్రాచులేషన్స్ చంద్రబాబు నాయుడు గారు. మంచి పరిపాలన అందించి రాష్ట్రంలో, దేశంలో ఏపీని అగ్రస్థానంలో నిలబెట్టేందుకు మీరు కృషి చేస్తారని, చేయాల్సిన అవసరం కూడా ఈ కష్ట సమయంలో ఉంది కాబట్టి మరి మీరు చెప్పిన హామీలు తూచా తప్పకుండా అమలు చేసి శభాష్ అనేటట్టు రాష్ట్రాన్ని నిలబెట్టాలని మనసారా మేము కోరుకుంటున్నాం. ఏదేమైనప్పటికీ కూడా జగన్ పాదయాత్ర 2.0 మాత్రం త్వరలో ప్రారంభం కాబోతున్నట్టు తెలుస్తుంది. మామూలుగానైతే ఇది ఉండదు అనేది మాత్రం చాలామంది చెప్తున్నారు, చూడాల్సిన అవసరం ఉంది.
ఒకవైపున మనమేమో మనకు ఓటు వేయకపోయినా కానీ ఏ రోజు కూడా డిస్క్రిమినేషన్ చూడలేదు. అటువంటి వాళ్లకు కూడా మనం డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం పాలన మందైతే, ఈరోజు కేవలం ఓటు వేయలేదన్న ఒకే ఒక కారణంతో ఏకంగా కొడతా ఉన్న పాలన వీళ్ళది. ఈ పాపం ఊరికే పోదు. రెండవ పాపం చంద్రబాబు కూడా అప్పుడే పండింది. బహుశా కేంద్రం ఇలా ఈ రకమైన కేంద్రంలో ఈ రకమైన పరిస్థితులు బహుశా ఎప్పుడూ ఉండిండవేమో. ఈ రకంగా కేంద్రంలో 240 ఎంపీలు మాత్రమే వచ్చిన పరిస్థితులు, రాష్ట్రంలో ఏకంగా వీళ్ళకు కూడా ఈ మాదిరిగా మంచి నెంబర్లు వచ్చిన పరిస్థితులు, ఎన్డీఏలో మళ్ళీ చక్రం తిప్పుతా ఉన్న పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదాను అడక్కపోవడం చంద్రబాబు చేసిన మరో పాపానికి కూడా మరో నాంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదా మనం అడిగి తెచ్చుకోలేకపోతే రాష్ట్రంలో ఏ ఒక్క యువకుడు కూడా క్షమించడు చంద్రబాబు నాయుడు. మనం కొంచెం ఈ పాపాలు పండేదాకా మనం గట్టిగా దీన్ని నిలబడగలిగితే, ముందుకు తీసుకొని పోగలిగితే ఈ పోరాటాన్ని ఆటోమేటిక్గా శిశుపాలని పాల 100 పాపాలు ఫాస్ట్గా ఎరోడ్ అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోమని కోరుతాం. ఎన్ని బహుశా నేను చెప్పేటివన్నీ కూడా మీ అందరికీ కూడా తెలిసినేటివే, తెలియనేటివి కాదు. కేవలం నేను మీ అందరికీ గుర్తు మాత్రమే చేస్తా ఉన్నా. కష్టాలు రావడం అన్నది సర్వసహజం. కష్టాలు ఇలా మనం ఎదుర్కొని నిలబడడం అన్నది మన చేతుల్లో ఉన్న అంశం అన్నది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని మీ అందరితో కూడా కోరుతా ఉన్నా. శాసనసభలో, చట్టసభలో మీ సభే అన్నిటికన్నా ముఖ్యమైన సభ అవుతుంది. ఓటు వేయలేదు అన్న ఒకే ఒక కారణంతో మనుషుల్ని కొడతా ఉన్న పరిస్థితుల్లో, మనుషుల్ని అవమానిస్తూ ఉన్న పరిస్థితుల్లో, మనుషుల్నే బలవంతంగా ఆస్తి నష్టం చేస్తూ ఉన్న పరిస్థితుల్లో ఇక ప్రతిపక్షం ఉన్నది ఒకటే ఒక పార్టీ, ఆ పార్టీకి అవకాశం ఇవ్వాలా అన్న కనీస నైతిక విలువలు వాళ్ళు పాటిస్తారన్న నమ్మకం నాకైతే లేదు. కాబట్టి మీరు చేయాల్సిన పాత్ర గొప్పది, చాలా ఉంది అన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో యాక్టివిటీ లెవెల్స్ అనేది ఆటోమేటిక్లీ పెరుగుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలందరినీ ఎవరినైతే వాళ్ళు ఇబ్బందులు పెట్టారో ఖచ్చితంగా వాళ్ళందరికీ మనోధైర్యం ఇస్తూ వాళ్ళ గ్రామాలకు వెళ్ళి వాళ్ళకు తోడుగా ఉండే కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు జరుగుతాయి. రాబోయే రోజుల్లో ఇంకా టైం గడిచే కొద్దీ ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమాలు ఇంకా ముమ్మరం అవుతూ పోతాయి. చివరికి ప్రజల్లోనే ఉంటాం, ప్రజలతో కలిసి పోరాడే కార్యక్రమం వేగంగా టైం గడిచే కొద్దీ మనము వేగంగా అడుగులు ముందుకు వేస్తాం. ఒకటే ఒకటి మీ అందరికీ చెప్తా ఉన్నా, ఏకంగా 14 నెలలు పాదయాత్రలు చేశాం. ఆ వయసు ఈ రోజుటికి నాకుంది, ఆ సత్తువ ఈ రోజుటికి నాకుంది. కాబట్టి మీరు మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ఆ టైం వచ్చేదాకా మీ పాత్ర చాలా కీలకం. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకొని మీ అందరితో కూడా సవినయంగా వేడుకుంటా ఉన్నాను.